Hi viewers, ఈ షోయబ్ మాలిక్ సానియా మిర్జాని కాదని సనా జావేద్ వివాహం చేసుకున్నారు కదా. ఈ మూమెంట్లో ఈ సానియా మిర్జా నాన్న ఇమ్రాన్ మిర్జా వచ్చేసి ఏమన్నారు, మా అమ్మాయి ఖులా అని ఈ షరియా చట్టం వంటి దాన్ని బేస్ చేసుకుని అతనికి ఏకపక్షంగా విడాకులు ఇచ్చేసింది అని నిన్న అన్నాడు. తర్వాత తెలిసింది ఏంటారు బాబు అంటే, ఎవరి దారిలో వాళ్ళు ఇంకా ముందుకెళ్ళని డిసైడ్ అయిపోయారు. ఇటువంటి మూమెంట్లో ఎక్కడ కూడా లేనిపోని వార్తలు వద్దు, మా అమ్మాయికి అండగా నిలబడండి అని అంటూ, మరి అల్లుడంటే ఎంత ప్రేమ అంటే అర్థం లేదే బాబు నాకైతే. కొత్త వివాహం చేసుకున్నటువంటి వాళ్ళకి శుభాకాంక్షలు, వాళ్ళ లైఫ్ బాగుండాలి అన్నాడు. ఎవరైనా సరే ఇలా చెప్పటం మంచిదే కాదన్నాడు. కానీ షోయబ్ మాలిక్ వాళ్ళ చెల్లెళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నారు చూశారు, వాళ్ళు షోయబ్ మాలిక్ వివాహం చేసుకున్నటువంటి ఆ దరిదాపులు కూడా రాదు. ఈవెన్ ఆ తర్వాత కూడా అఫీషియల్ వేలో కూడా వాళ్ళు ఏమంటున్నారు, షోయబ్ మాలిక్ చేసిన తప్పు, సానియా మిర్జాని మోసం చేశాడు, అతనికి పనిష్మెంట్ ఇవ్వాలి అన్నట్టు అంటూ, పనిష్మెంట్ కాదు అనుకున్నట్టయితే అతని ఆస్తిలో వచ్చే సానియా మిర్జాకి వాటా ఇవ్వాలంటూ అనటం, ఇలా ఆ వేలో వాళ్ళు సానియా మిర్జాకి ఫుల్ సపోర్ట్ నిలబడ్డారు. షోయబ్ మాలిక్ని విష్ చేయటం సరికాదు కదా, ఆ షోయబ్ మాలిక్దే మొత్తం తప్పుని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ సానియా మిర్జా నాన్న వచ్చేసి ఇమ్రాన్ మిర్జా, జరిగింది ఏదో జరిగిపోయింది, అంతా మంచిగా జరిగిద్ది, షోయబ్ మాలిక్ నా శుభాకాంక్షలు, మా అమ్మాయికి అండారు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. నిన్న ఎవరో కామెంట్లు పెట్టారు, ఆడపిల్లకి నిజమైనటువంటి శత్రువులు ఫస్ట్ అంటే వాళ్ళ పుట్టింటోళ్ళని అన్నారు. సో ఇక్కడ శత్రువు అని పెద్ద పదం వాడడం కానీ, ఆమెను వెనక లాగటం కానీ, లేదు అన్నప్పుడు తెలిసి తెలియకుండానే ఎందుకులేమ్మా వదిలేమ్మా వదిలేమ్మా అనటం కానీ, నిజంగానే ఆడపిల్ల తల్లిదండ్రులు అని అనుకోవాలి. సరే, ఇక్కడ వచ్చేసి నువ్వు చేయగలిగితే ఏమీ లేదు కదా. అయితే బాధల్లా ఎక్కడంటే, అరే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, ప్రపంచ దేశవ్యాప్తంగా ఉండే భారతీయ అంతా కూడా సానియా మిర్జా అనరాని మాటలు అన్నారు. ఏది 2010లో ఈ షోయబ్ మాలిక్ వివాహం చేసుకునేటప్పుడు ఏకంగా దేశం దాటి అది కూడా శత్రు దేశానికి వెళ్తున్నావు కోడలుగా, ఏమంత ఇది, నీకు దొరకలేదు ఇంకా వేరే వాళ్ళు, పోనీ వాడేమన్నా ఫ్రెష్ క్యాండిడేట్ అంటే కాదు, వాడు అమ్మాయిలు పిచ్చాడు, ఆల్రెడీ 2002లో అయేషా సిద్దికిని పెళ్లి చేసుకున్నాడు, ఒక సిల్లీ అని చెప్పి ఆమెను వదిలిపెట్టి నిన్ను చేసుకుంటా ఉన్నాడు, ఏంటి ఇది అంతా అని చెప్పేసి మాట్లాడితే, నన్ను ఈ మూమెంట్లో మీరు అర్థం చేసుకోండి, నేను షోయబ్ మాలిక్ పెళ్లి ప్రేమించుకున్నాం, ఆ ప్రేమ ఈరోజు నేను తెలుసుకున్నాను, అందుకే నేను పెళ్లి చేసుకుంటున్నాను, అందుకే సొహరాబుద్దీన్ సమేత పర్సన్ వాళ్ళ ఫ్రెండ్తో కూడా ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ చేసుకొని ఇతను పెళ్లి చేసుకున్న అర్థం ఏంటంటే సరేలే అని చెప్పేసి అంతా ఓకే అనుకున్నాను. బిడ్డ పుట్టాడు, అంతా బాగుంది అనుకున్న మూమెంట్లోనే ఇదిగో ఈ రకంగా విడాకుల దాకా రావటం, ఇప్పుడు వచ్చి వేరే అతను పెళ్లి చేసుకోవటం, మీర్జా మాలిక్ షో అని చెప్పేసి షో కూడా వాళ్ళు చేశారు. అప్పుడు డైవర్స్ అంటే కూడా ఫుల్ స్టాప్ పడిపోయింది. కానీ ఏమైంది, అకస్మాత్తుగా పెళ్లి చేసేసుకున్నాడు. వాస్తవానికి ఇప్పుడు ఈ సానియా మిర్జాకు పుట్టిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఇజాన్. ఇప్పుడు ఇజాన్ వచ్చేసి ఏ దేశీయుడు? పాకిస్తానా, భారతీయుడా, లేదంటే దుబాయ్లో ఉంటుంది, దుబాయ్కి చెందినటువంటి వ్యక్తి? ఇప్పుడు దేశభక్తి అంటే ఆ పిల్లోడు ఏ దేశం అని చెప్తాడు? సో ఇలా ఎన్నో అండి ఈ సెలబ్రిటీలకు సంబంధించి వాళ్ళు తీసుకున్న స్టెప్స్ వల్ల వాళ్ళ పిల్లల మీద ఎఫెక్ట్ పడతా ఉంటుంది. భవిష్యత్తు అనేది ఒక రకంగా తెలిసి తెలియకుండా ఇబ్బంది అనేది ఉంటుంది. బట్ అయినా వాళ్ళు ఓవర్కమ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఈ SaniaMirza విషయంలో ఆడజాతి అంతా కూడా ఆమెకు అండగా ఉంటూ ఉన్నారు. ముస్లిం మహిళలు ఎవరైతే ఉన్నారో ఈరోజు SaniaMirza నిలబడతా ఉన్నారు. అండ్ షోయబ్ మాలిక్ ఎంత లేఖిగాడు, గలీజ్గాడు అన్నది కొంతమంది ఓపెన్గా మాట్లాడుతూ ఉంటే, ఈ అమ్మాయిలు ఉన్నారు కదా, షోయబ్ మాలిక్ యొక్క చెల్లెలు వాళ్ళు, అక్క చెల్లెలు వాళ్ళు, షోయబ్ మాలిక్ మంచోడు కాదు, వీడు అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పి ఇండైరెక్ట్ వాళ్ళు కూడా చెప్తూ SaniaMirzaని ఇబ్బందులు పెట్టాడు, ఇప్పుడు మళ్ళీ సనా జావేద్ చేసుకున్నాడు, ఎలా ఉండేది ఏంటో అసలు మేము సపోర్ట్ చేయట్లేదు వివాహం అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. సో ఫ్యూచర్లో పాప అమ్మాయి సనా జావేద్ తను కలిసి ఉంటాడో లేదో, కలిసి ఉండడం కోరుకుంటున్నా. బట్ చాలామంది అనటం ఏంటంటే ఈ షోయబ్ మాలిక్ వచ్చేటప్పటికి అమ్మాయిల పిచ్చోడు అని అంటా ఉన్నారు. పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అఫీషియల్గా కలిసి సంతోషం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు.